కామారెడ్డి పెద్ద చెరువు నుండి ఆర్డీఓ ఆఫీస్ వెనుక గల రెండు వాటర్ ట్యాంకుల వాటర్ మొత్తం మూడు ట్యాంకుల ద్వారా సరఫరా చేసే మంచినీరు గత వారం రోజుల నుండి పూర్తిగా నీలి కలర్ తో నీరు సరఫరా అవుతున్నాయి. ఇట్టి సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారు నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. దీనిపై కామారెడ్డి కలెక్టర్ వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. నీటిని శుద్ధికి కావాల్సిన ఆలము ముద్దలు, బ్లీచింగ్ పౌడర్ అందుబాటులో ఉంచి మంచినీటిని సరఫరా చేయగలరని ప్రజలు కోరుతున్నారు.
హలో కమిషనర్ గారు, గుడ్ మార్నింగ్. వాటరు మొత్తం పచ్చగా వస్తున్నాయి, ఇది ఏంది సంగతి మాకు అర్థమైతలేదు. ఇవే తాగి బతికేటోళ్ళు ఉన్నారు చాలా మంది, పైసలు పెట్టేటోళ్ళు లేరు. ఇవే తాగుతాం మేము. అసలు ఎందుకు ఇవి ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకే కానీ మీరు ఏం లేదు. ఇవి మీరు చట్టపరంగా చర్య తీసుకొని మీరు వెంటనే స్పందించాలని మేము కోరుచున్నాము.
నా టెక్స్లకు ఎందుకు కడతారు? నల్ల బిల్లు నల్ల బిల్లు అని వంద రూపాయలు నెలకు నెలకు వంద రూపాయలు బిల్లు చేస్తాడు. మీరు జీతాలు తీస్తే తీసుకుంటారా? నెల రాగానే బిల్లు.
ఇంటి ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ ఇట్లా తీసుకుంటారు కదా, తీసుకొని ఏం చేసుకుంటారు ఇప్పుడు?
ఇంటి ట్యాక్స్ ఇంటి ట్యాక్స్ ఏడ పెడతారు?
ఇవి- ఇవి-
నల్ల బిల్లు మంచిగా చేయకపోతే ఎందుకు గుర్తు అనుకున్నారా?
ఒక సంవత్సరం బిల్లు ముందుగా ఇవ్వమంటారు.
ఈ నల్ల బిల్లు అంటారు, మళ్ళీ ఈ నల్ల బిల్లు దీనికోసం అని
ఇంకా బిల్లు తెగిపోయిండు.
అడ్వాన్స్ ట్యాక్స్ కూడా
ఆ, అడ్వాన్స్ ట్యాక్స్ ఎందుకు?
అడ్వాన్స్ ఒక సంవత్సరం వాళ్ళ మీద గవర్నమెంట్.
నెల నెలకు ఆ, నల్ల బిల్లులు, ఇంటి ట్యాక్సులు అడ్వాన్స్ ఇంకా.
ఏఈ గారు, డిఈ గారు, మరి మీరు ఏం చేస్తున్నారు మళ్ళా?
హలో లక్ష్మణ్ గారు, ఇవి వాటర్ చూడు, చ- కనీసం అన్న వన్ వీక్ ఎబో అవుతున్నది వాటర్ ఈ విధంగా రావట్లేదు. ఇది ఇంత దీని మీద చర్య తీసుకోకపోతే ఎట్లుంటాయి? చూడడానికి కూడా వికారంగా ఉన్నాయి, తాగడం అసలు అసహ్యంగా ఉంటాయి. వాడు ఉన్నాడంటే కొని తెచ్చుకుంటాడు, లేని సంగతి ఎట్లా? ఈ వీటర్ వాటర్ మీద ఆధారపడే పరిస్థితి ఏంటి చెప్పండి ఒకసారి. ఈ కలెక్టర్ దాకా తీసుకెళ్తాను నేను. చూడ్డానికి అర్థం కాదు కానీ తీసుకెళ్ళాలంటే హై హై లెవెల్లో కూడా పోతుంది కంప్లైంట్. ఎంతవరకు సమంజసం ఇది? చూడండి వాటర్ ఒకసారి చూడండి, తీయండి వాటర్ తీయండి, మీరు మీరు పంపించండి, మీరు మీ ప్రాసెస్ మీరు చేయండి, నేను చేసేది చేస్తా.
మేడం మేడం చూడండి, నీళ్ళు ఎట్లా తాగమంటారు? మాది ఓల్డ్ సిటీ ఈ ఏరియా. వాటర్ చూడండి ఒకసారి. మేము తాగేది ఇవి, ఫిల్టర్ తెచ్చుకోము మేము. ఒకసారి వచ్చి ఎంక్వైరీ చేసుకుంటామంటే చేసుకోండి, ఏవి తాగుతారు ఏంది అనేది. వాటర్ చూడండి మేడం ఎట్లా వస్తున్నాయి. త్రీ డేస్ నుంచి ఇట్లనే వస్తున్నాయి. ఎట్లా మేడం చెప్పండి, మీరే చెప్పండి.
సార్, మేము ఈ నీళ్ళే తాగుతాము, మరి మీరు వచ్చి తాగుతారా ఒకసారి చెప్పండి మరి. ఆ? మీరు తాగుతామా అంటే మా తాగుండ్రి వచ్చి, మీ గురించి ఒక బిందెల పట్టి పెడతాం, తాగండి నీరు, ఈ నీరు.
మీకు ఈ నీళ్ళు అయితే ఇవే తాగుతాము. తాగడానికి ఇవే, వంటలకి ఇవే, స్నానాలకి ఇవే, బట్టలకి ఇవే, అన్నిట్లకి ఇవే. చిన్నప్పటి నుంచి కూడా ఇవే మంచినీళ్ళు తప్ప మేము వేరే ఫిల్టర్ నీళ్ళు అవేం తాగము. ఇవే వంటలకు ఇవే నీళ్ళు.
ఇప్పుడు వాళ్ళు కూడా అవే తాగుతారేమో అడగాలి మరి.
ఇవి కాకుండా వేరే నీళ్ళే లేవు మాకు.
వాళ్ళు కూడా అవే తాగితే మేము కూడా ఇవే తాగుతాం మరి.
ఈ తాగు ఇవి తాగి సావాలనా? ఎట్లా ఉన్న నీళ్ళు? ఈ నీళ్ళు తాగితే ఏదైనా బతుకుతారా, ఉంటారా? ఎట్లున్నాయి బురద నీళ్ళు?
ఆ లేదు
వాళ్ళు సావాలని చూస్తారు, సావాలని
మోర్లు కంటే అధ్వానం ఉన్నాయి.
మరి ఇవన్నీ రోగాలు వస్తాయి, నొప్పులు వస్తాయి, ఇవన్నీ పురుగులు
చూస్తున్నట్టున్నారు.
కమిషనర్ సార్, ఒకప్పుడు మీరు తాగు కదా, తాగితే మీకు ఏర్పడుతుంది కదా.
వస్తున్నాయి. ఏడికెళ్ళి తెమ్మంటున్నారు మరి మమ్మల్ని కూడా.
వాళ్ళు తాగాలి, వాళ్ళు తాగితే మనకు తెలుస్తుంది.
కాదు మరి ఇది మీరు ఇట్లా తాగుతుర్రా?
తాగి తాగమంటావా? రోగానికి వస్తుంది మాకు.
మీరు ఇట్లా తాగుతుర్రా?
వాళ్ళు
దాన్ని
మీరు ఇట్లా తాగితే మాకు
తాగుతారే
పట్టుకండి.
ఇట్లనే పంపుండ్రి.
తాగుతా కూడా మేము కూడా మేము కూడా తాగుతాం మరి గట్లా చూడుండ్రి.
ఇక ఓట్లు వేయరు, ఓట్లు వేయరంటే ఎట్లా వేస్తారు, ఎట్లా గెలుస్తారు మీరు?
ఏంటది ఈ నీళ్ళు అవి ఒకప్పుడు మీరు తాగితే ఏర్పడుతుంది సార్
వాళ్ళు తాగి
ఎట్లా తాగాలి మేము
ఇది.
అని అనాలి ఒకసారి.
వీటిని?
వాళ్ళు తాగి చూస్తే మరి మేము కూడా తాగుతాం.
పిల్లలకు లేని రోగాలు వస్తున్నాయి, మాకు రోగాలే, పిల్లలకు రోగాలే.
మరి తీసుకొని కలెక్టర్ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్
ఎట్లా తాగాలి ఇవి?
ఇది తీసుకొని ఇది తీసుకొని వస్తాం మేము
రమ్మంటారా మరి?
పోవాలి, ఏం కాదు.
కంపల్సరీ.
తీసుకొని వస్తాం మరి.
ఇది తీసుకొని వస్తాము సార్.
ఏ
డిఆర్ ఏఈ గారు, మీరు అప్పుడు ఈ నీళ్ళు తాగుతారా? మీరు తీసుకొస్తాం ఈ నీళ్ళు, మీరు తాగుండ్రి. మీరు డ్యూటీ ఏం చేస్తుండ్రు?
తాగురి మీరు
అయిపోతే ఏమైనా ఉంటే ఇది చూసుకోవాలి కదా మీరు. ఇది
ఫిల్టర్ పంపకాయ మీరు పోయి చూస్తారు. ఒక పని ప్యాన్ ఇక్కడ కూర్చొని మాట్లాడతారా మీరు?
తాగుకుంటా మనడేనా? ఇది ఎవరు పట్టించుకుంటారు మాకు
వాళ్ళకి జీతాలు వస్తాయి
ఇది
పబ్లిక్ అని చూడండి, ఎందుకు మీరు
నీళ్ళు?
ఇది పరిష్కారం
గెలిచి మేము
ఈ నీళ్ళు
చేయండి.
ఓట్లేసి.
తీసుకొస్తాం, మీరు తాగుండ్రి.
ఏం కాదు, అట్లా నేను పంపిస్తాము, పంపిస్తే తాగమను, తాగితే
ఆ ఫిల్టర్ బాబు కనుక పోయి చూస్తారా?
వాళ్ళకి జీతాలు వస్తాయి ఇంకేం.
తెలుస్తుంది వాళ్ళకు కూడా ఒకసారి.